నమస్తే. సో ఫైనల్గా స్పిరిట్లో హీరోయిన్ మాత్రం మనకు దొరికేసింది అని చెప్పేసి సందీప్ రెడ్డి వంగ అయితే ఒక అనౌన్స్మెంట్ అయితే చేసిండు అధికారికంగా ఈరోజు. మరి ఎవరు స్పిరిట్ ప్రభాస్ పక్కన హీరోయిన్గా చేయాలంటే మరి మినిమం ఉండాలి కదా, మరి ఎవరు చేస్తున్నారు అని చెప్పేసి అయితే చాలామంది వెయిట్ అయితే చేసిర్రు. నిన్నటిదాకా మొన్నటిదాకా కూడా దీపికా పడుకొని అన్నారు, కానీ ఆమె చేసిన కొన్ని కొన్ని అంటే ఎక్స్ట్రాల వల్లనే చెప్పాలంటే ఇంకా రెమ్యునరేషన్ డిమాండ్ కావచ్చు, లేకపోతే ఆమె టైమింగ్ కావచ్చు, ఇలా రకరకాలుగా ఇబ్బందులకు గురి చేయడం వల్ల పీకి పడేసిర్రు. సో ఇప్పుడు ఆ ప్లేస్లో తృప్తి డిమ్రీ అని చెప్పేసి ఈ అమ్మాయి అయితే ఎంటర్ అయ్యింది ఈ ప్రాజెక్ట్లోకి. మరి ఈమె ఎవరు అని చూస్తే రీసెంట్గా యానిమల్ అనే సినిమా వచ్చింది కదా, తనదే సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో వచ్చిన యానిమల్లో చేసిన సెకండ్ హీరోయిన్ ఉంది కదా, తననే హీరోయిన్గా తీసుకున్నాడు దాంట్లోకి. సో ఇంకా అనౌన్స్మెంట్ చేసిండు, ఏడు భాషల్లో సినిమా అయితే రిలీజ్ అవుతుందంట. సో జపాన్, చైనాలో కూడా సినిమాని రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారంట. మొత్తం కంప్లీట్గా ఏడు భాషలు అని చెప్పేసి అయితే క్లారిటీ ఇచ్చిండు. సో అధికారికంగా అనౌన్స్మెంట్ అయితే చేసిండ్రు అన్నట్టు, ఈ అమ్మాయిని మేము తీసుకుంటున్నాము అని చెప్పేసి. సో ఫైనల్గా అయితే హీరోయిన్ అయితే దొరికింది. సో ఇంకా అసలు సందీప్ రెడ్డి వంగ గురించి అయితే మనకు తెలుసు, తన సినిమాలు మార్క్ అనేది ఎలా ఉంటుందో. ప్రతి ఒక్క ఇప్పుడు పెద్ద హీరోలు ఎవరైనా సరే తనతో కలిసి వర్క్ చేయాలి అని చెప్పేసి అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. ఏమైనా మంచి కథ ఉంటే పట్టుకరా అని చెప్పేసి బాలకృష్ణ గారే కానీ, చిరంజీవి గారే కానీ, పెద్ద హీరోలు అందరూ కూడా తనని అప్రోచ్ కావడం జరిగింది. కానీ తను ఏంటంటే ఏదైనా ఒకటి డిసైడ్ అయ్యిందంటే ఇంకా దానికి స్టిక్ అయి ఉంటాడు, కాంప్రమైజ్ కాడు. ఎట్టి పరిస్థితిలో అవుట్పుట్ని కూడా అలాగే తీసుకొచ్చే దమ్మున డైరెక్టర్ ఎవరు అని అంటే సందీప్ రెడ్డి వంగ. నార్త్లో నిజంగా నార్త్లో one of the craziest director అని చెప్పొచ్చు. ఒక తెలుగోడు వచ్చి దుమ్ము దులిపిండ్రా ఇక్కడ బాలీవుడ్లో అని మాట్లాడుకుంటారు ఇప్పటికీ కూడా. బాబీ డియోల్ లాంటి అసలు అసలు అతని ఆర్టిస్ట్ కూడా గుర్తించలేని వ్యక్తిని ఒక విలన్గా పెట్టి ఒక విలన్గా చూపించి మాటలు ఒక డైలాగు లేకుండా యానిమల్ సినిమాలో విలన్ డైలాగు లేకుండా తనని ఎంత స్థాయికి తీసుకుపోయిందంటే వరుస పెట్టి సినిమాలు చేస్తున్నాడు. ఇప్పుడు బాబీ డియోల్ ఎన్నో సినిమాలలో మెయిన్ మెయిన్ విలన్గా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తున్నాడు. సో ఎప్పుడు ఆయనని అడిగినా కూడా ఎమోషనల్గా ఫీల్ అయ్యి కన్నీళ్ళు వస్తుంటాయి ఆయనకి. ఒకడు వచ్చాడు తెలుగు నుంచి, ఒకడు వచ్చి నా లైఫ్ని చేంజ్ చేసిండు అని చెప్పేసి ప్రతి ఒక్క మీడియాలో కూడా ఆయన చెప్పడం జరిగింది. సో గ్రేట్ అని చెప్పొచ్చు. సో సందీప్ రెడ్డి వంగ ఏంటంటే తను క్యారెక్టర్ ఏదైనా రాసుకున్నాడంటే దాన్ని డిజైన్ చేయడం అనేది ఇంకా సేమ్ ఒక రాజమౌళి లాగానే చెక్కుతాడు అలా. సో దాని ద్వారా ఏంటంటే ఆయన ఒక మంచి క్రేజ్ అయితే ఉంది ప్రజెంట్. సో తను ఏం చేస్తున్నాడు, ఏ మూవీ చేస్తున్నాడు, ఎవరు ఆర్టిస్టులు అని చెప్పేసి అయితే ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది. సో ఇంకా ప్రజెంట్ వచ్చేసి అయితే ఈ తృప్తి డిమ్రీ అయితే ఆ ప్రాజెక్ట్లో జాయిన్ అయిపోయింది. ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ప్రభాస్ అయితే ఏబోతున్నాడు స్పిరిట్లో. సో రాసి పెట్టుకోండి, రికార్డు బద్దలవుతాయి అని చెప్పేసి అయితే చిత్ర యూనిట్ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఫ్యాన్స్గా కూడా ఇంకా ఎక్స్పెక్టేషన్ అయిపోయింది. అంటే ఇప్పటివరకు ఏంటంటే ప్రభాస్ పోలీస్ ఆఫీసర్గా చేసిన సినిమా ఏదీ లేదు. సలార్లో ఒక చిన్న క్యారెక్టర్ చేసింది కానీ అది పోలీస్ కాదు. సో ఇంకా ఎలా ఉంటుంది మరి బ్రూతల్ పోలీస్ ఆఫీసర్ ఎలా ఉండబోతున్నాడు? ఒక యానిమల్ తర్వాత ఎక్స్పెక్టేషన్ భారీగానే ఉన్నాయి. దాదాపు యానిమల్ సినిమా ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు కాంట్రవర్సీలో పడ్డది. అసలు ఇది ఏంది ఇట్లా ఉంది, మొత్తం బ్లడ్ అది ఇది ఓ యాక్షన్ ఇంత టూ మచ్ పెడతారా అది అని తిట్టిరు. కానీ తొమ్మిది వందల వెయ్యి కోట్లు కొట్టింది. దాంట్లో ఉన్న ఆర్టిస్టులు అంతా కూడా బిజీ బిజీ అయిపోయారు. అసలు నిజంగా షాకింగ్. పృథ్వీ అని చెప్పేసి విలన్గా చేసిండు కదా యానిమల్లో, ఆయన కూడా ప్రజెంట్ వచ్చేసి చాలా సినిమాలలో విలన్గా చేస్తూ ఉన్నాడు. సో గ్రేట్ అని చెప్పేసి మంచి మంచి అవకాశాలు వచ్చినాయి తనకి కూడా. అట్లా తన డైరెక్షన్లో తన సినిమాలు వేయాలని చెప్పేసి ప్రతి ఆర్టిస్ట్ కూడా అనుకుంటూ ఉంటాడు. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంది ఈ అమ్మాయి. కానీ దీపికా పడుకోని అయితే ఇక ఒక రకం చెప్పాలంటే ఇంకా ఆమె బ్యాడ్ లక్ అనుకోవచ్చు. ఇక అంతే, ఇంకా అలాంటి వాళ్ళని తీసి పక్కన పడేయడం బెటర్ అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యిండు. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ అమ్మాయిని మాత్రం ఒక మెయిన్ హీరోయిన్ అయితే తీసేసుకున్నారు. సో ఇంకా నెక్స్ట్ దీనికి సంబంధించిన ఏవైతే కాస్టింగ్ క్రూ ఉంటుందో అది అప్డేట్స్ ఇస్తా అని చెప్తున్నారు. సో షూట్కి మేబీ నెక్స్ట్ మంత్ ఎండింగ్లో అట్లా అంటున్నారు. సో దాని గురించి కూడా నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో కామెంట్ చేయండి, మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ అమ్మాయి ప్రభాస్ పక్కన వేస్తే ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. యానిమల్ చూసిన వాళ్ళకైతే బాగా తెలుసు. సో దాన్ని చాలామంది హిందీ అనుకుంటారు కానీ కాదు, మీరు ఆ సినిమా చూస్తే కనుక తెలుగులో తీసినట్టుగా స్పష్టంగా ప్రతి ఒక్కటి ఉంది అలా. So super hit film, blockbuster film అది. చూడని వాళ్ళు ఉంటే చూడండి. సందీప్ రెడ్డి వంగ అంటే ఏదో తెలుస్తుంది మీకు ఇంక అంతే. సో దాన్ని చూసిన తర్వాత ప్రభాస్ సినిమా ఎలా ఉండబోతుందో చెప్పగలుగుతారు ఇంకా. ఇది మాత్రం డ్యామ్ షూర్. సో కామెంట్ చేయండి, అలాగే ఫాలో చేయండి. నేను అప్డేట్స్ అనేది కంటిన్యూ ఇస్తాను. Thank you, thank for watching this video. జై.